Sandhya theatre తొక్కిసలాట కేసులో రోజుకో ట్విస్ట్ బయటపడుతుంది. ఇక థియేటర్ యాజమాన్యం నుంచి allu arjun arrest వరకు జరిగిన సంఘటనలు అందరికీ తెలిసినవే. ఇప్పటి వరకు వస్తున్న వాదనలు ఇప్పుడు రివర్స్ లో వినిపిస్తున్నాయి. ఈ కొత్త ట్విస్ట్ నిజమైతే allu arjun, రష్మిక మందనాతో పాటు స్పెషల్ షోకు హాజరైన Pushpa 2 టీం మరింతగా ఇరుక్కుపోయినట్లే. ఇంతకు ఏంటా ట్విస్ట్? సంధ్యా థియేటర్లో తొక్కిసలాటలో రేవతి మరణం, ఆమె కుమారుడికి సీరియస్ పరిస్థితిపై మనం వింటున్న వాదన పోలీసులను టార్గెట్ చేసేదిగా ఉంది. పోలీసులకు సంధ్యా థియేటర్ సమాచారం ఇచ్చినా సరే పోలీసులు సరైన బందోబస్తు ఏర్పాటు చేయలేదని, allu arjun కు నేరుగా ఆ తొక్కిసలాటకు సంబంధం లేదని సంధ్యా థియేటర్ పోలీసులకు సమాచారం ఇచ్చిన కాపీ కూడా ప్రచారంలోకి వచ్చింది. కానీ జరిగింది వేరంటున్నారు. సంధ్యా థియేటర్ వారి విన్నపానికి పోలీసులు అనుమతించలేదట. సెలబ్రిటీలు వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ చేయడం ఆ థియేటర్లో అస్సలు సాధ్యం కాదని క్లియర్ గా చెప్పారట. ఇదే ఇప్పుడు వినిపిస్తున్న ట్విస్ట్. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది థియేటర్ లెటర్. అనంతరం చిక్కడపల్లి పోలీసులు లిఖిత పూర్వకంగా సంధ్యా థియేటర్ కు పంపించిన కాపీ. అది ఒరిజినలో కాదో తెలీదు. అందులో ఇన్స్పెక్టర్ స్టాంప్ ముట్టినట్టుగా సంధ్యా థియేటర్ వేసిన స్టాంప్ కూడా ఉన్నాయి. ఇక సంధ్య 70 mm, 35 mm రెండు ఒకే కాంపౌండ్ లో ఉన్నాయి. సంధ్య 70 mm స్క్రీన్ కు విడిగా ఎంట్రీ, ఎగ్జిట్ లేవు. సింగిల్ ఎంట్రీ కారణంగా స్పెషల్ షో, న్యూ రిలీజ్ సందర్భంగా ఒకవేళ సెలబ్రిటీలు గనక వస్తే క్రౌడ్ మేనేజ్మెంట్ కష్టమవుతుంది. అందుకే స్పెషల్ షోకు హీరో, హీరోయిన్లు, ఇతర టీం రావద్దని చెప్పాల్సిందిగా థియేటర్లకు సూచించబడింది అని పోలీసుల రిప్లై ఇచ్చారు. ఆ తొక్కిసలాటలో రేవతి అనే మహిళ మృతి చెందడం, ఆమె కొడుకు శ్రీతేజ ఈ రోజుకు చావు బ్రతుకుల్లోనే ఉండడం తెలిసిందే. థియేటర్ మేనేజర్, ఓనర్, సెక్యూరిటీ ఇన్ఛార్జీలతో పాటు allu arjun arrest చేసిన సంగతి తెలిసిందే. జాతీయ స్థాయిలో చర్చ జరిగింది. ఇక allu arjun కు హైకోర్టు బెయిల్ ఇచ్చాక మొత్తం ఇండస్ట్రీ బన్నీ ఇంటి ముందుకి క్యూ కట్టింది. రావద్దు, క్రౌడ్ మేనేజ్మెంట్ కష్టమని చెప్పినా సరే సంధ్యా థియేటర్ ఆ సినిమా టీంకు ఈ సమాచారం ఇచ్చిందా? ఇచ్చినా సరే వినిపించుకోకుండా వచ్చారా? ఒకవేళ ఈ లేఖ నిజమైతే తొక్కిసలాట కేసు ఇంకా బలంగా బిగుసుకున్నట్టే.